మహారాజా, మీరు ఈ ప్రపంచాన్ని జయిస్తే స్వర్గం వెళ్ళినప్పుడు స్వర్గంలో ఉన్న ఒక పర్వతంపై మీ పేరును లిఖించొచ్చు అని చెప్తాడు మహర్షి. చాలా ఏళ్ళు కష్టపడి ఎన్నో యుద్ధాలు చేసి ప్రపంచాన్ని అంతా జయిస్తాడు ఆ మహారాజు. ఇక చివరి క్షణంలో తన ప్రాణాలు కోల్పోయేటప్పుడు గుర్తొస్తుంది, స్వర్గంలో ఉన్న ఆ పర్వతంపై తన పేరు రాయాలని. రాజు చివరికి శ్వాస వదిలాడు, స్వర్గం చేరుకున్నాడు. స్వర్గద్వారం దగ్గర ఉన్న భటుడు, మహారాజా మీరు ప్రపంచ విజేత కాబట్టి మీరు ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి మీ పేరు రాయొచ్చు అని లోనికి పంపుతాడు. ఆ పర్వతం చేరుకున్న రాజు ఆశ్చర్యపోతాడు. పర్వతం మొత్తం చాలా మంది పేర్లు రాయబడి ఉన్నాయి, ఎవరు వీళ్ళంతా అని అడిగాడు. అక్కడే ఉన్న దేవదూత, మహారాజా ఈ ప్రపంచాన్ని జయించింది నువ్వు ఒక్కడివే అనుకున్నావా? నీకన్నా ముందు చాలా మంది ప్రపంచ విజేతలుగా నిలిచారు, వాళ్లే వీళ్ళంతా. అంతేకాదు నీ తర్వాత కూడా చాలా మంది విజయులై ఇక్కడికి రావచ్చు అన్నాడు. నా పేరు రాయడానికి ఎక్కడా స్థలమే కనిపించలేదు, ఎలా అని ఆలోచిస్తున్న రాజుకు అక్కడున్న కాపలాదారు ఎవరో ఒకరి పేరు తుడిచేసి మీ పేరు రాయొచ్చు అన్నాడు. అప్పుడు అర్థమైంది మహారాజు, విజయం పొందే వాళ్ళు, అనంతమైన సంపదను కూడబెట్టే వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, వారి కీర్తిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎవ్వరి పేరు శాశ్వతం మాత్రం కాదు, ఇంకొకరు వచ్చి ఆ పేరును తుడిపేయొచ్చు కూడా. కానీ కొద్ది మందికి మాత్రమే తెలిసిన జీవిత రహస్యం ఏంటంటే, విజయం అంటే అర్థం ఇతరులను ఓడించడం కాదు, తన్ను తాను గెలవటం చాలా ముఖ్యం. మీరేమంటారు?